హాయ్ అండి, welcome to my channel S N videos vlogs all. ఇక్కడ ఫార్టీ టూ సైజు నడుం లూజు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తా చూడండి ఒకసారి. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కటింగ్ కదా, కొత్త వారి కోసం ఈ వీడియో ఫుల్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా కటింగ్ ఎలా చేయాలో వీడియోలో చూపిస్తా. ఫస్ట్ మనం బ్లౌజ్ని ఇలా హుక్స్ పట్టీ నుండి ఇలా నడుము లూజ్ ఎంత అని మనం చెక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ చూడండి, ఫార్టీ టూ ఫార్టీ టూ దాకా వచ్చింది. ఇక్కడ కనిపించడం లేదు కానీ మీకు నేను చూపిస్తే. ఇప్పుడు మనం అదేవిధంగా చెస్ట్ లూజ్ కూడా మనం ఒకసారి తీసుకోవాలి. ఈ విధంగా హుక్స్ పట్టి సైడు, కాజా పట్టి సైడ్ తీసుకుంటే కాజా పట్టి వదిలేసి ఇలా చంక దగ్గర వరకు చూసుకోవాలి. నాకు లెవెన్ అండ్ హాఫ్ అట్లా వచ్చింది చెస్ట్ లూజు సైజు చూడండి. ఇవి మనం ఇప్పుడు గుర్తు బ్లౌజ్ కట్ చేసుకునే ముందు ఇలా చెక్ చేసుకోవాలి. పదకొండున్నర చెస్ట్ లూజ్ని నాలుగు ఫోల్డింగులు చేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. నాలుగు ఫోల్డింగ్ చేసుకుంటే మనకు ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్ అనేది చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కదా, ఇలా చెక్ చేసుకోవాలి. తర్వాత మీటర్ పావు క్లాత్ అయితే తీసుకోవాలి. ఈ సైజు వారికి తడిపి ఆరబెట్టుకొని నీట్గా ఐరన్ అయితే చేసుకోవాలి. ఇలా కోరస్ ఆపోజిట్ వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపుకు వేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ని ఇలా నెక్ దగ్గర నుండి ఇలా సైడ్ జాయింట్లో మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా నడుము ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. నడుము లూజ్కి extra three two and half inches marking చేసుకోవాలి. హాఫ్ ఇంచెస్ డాట్ కోసం, వన్ టూ ఇంచెస్ ఖర్చు కోసం. పైన కూడా హైట్ కింద బ్యాక్ పార్ట్ డాట్ నుండి షోల్డర్ వరకు చేయిలా చూపిస్తున్నట్టు బ్లౌజ్ హైట్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి ఖర్చుతో పాటు. ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది ఈ సైజు వరకు బ్లౌజ్ హైట్ హైట్ అనేది. పైన కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. థర్టీన్ ఇంచెస్ ఫోర్టీన్ ఇంచెస్కి ఇలా. ఇప్పుడు మనం నడుము లూజు ఇలా చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కింద కూడా మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచు, పైన కూడా ఖర్చుతో సహా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ హైట్ చెక్ చేసుకోవాలి.
ఇలా నేను వీడియోలో కనిపించట్లేదు కానీ మధ్యలోకి బ్యాక్ పార్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా మనం నెక్ అనేది చెక్ చేసుకోవాలి, ఎక్కడి వరకు ఉందనేది. ఫస్ట్ కింద నుంచి చెక్ చేసుకోవాలి, ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. అక్కడ నుంచి ఇలా ఖర్చుతో పైనుంచి ఇలా షోల్డర్స్ ఇలా ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఇలా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. పైన హైట్, కింద కింది సైడ్ కూడా బ్యాక్ నెక్ హైట్ ఎక్కడి వరకు ఉందని మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి ఇలా బ్లౌజ్ని ఓన్లీ షోల్డర్ దగ్గర బ్యా గల్లపాటు మాత్రమే రెండు ఫోల్డింగ్స్ ఒక దగ్గర పెట్టుకొని విధంగా చెక్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని దీనికి హాఫ్ ఇంచ్ ముందు మనం కట్ చేసుకోవాలి. ఇలా అయితే వచ్చింది చూడండి. సేమ్ ఇక్కడ వరకు రెండు పావు వరకు వచ్చింది, పావుదొక్క మూడు వరకు వచ్చింది. బ్యా front back neck shoulder size blouse ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇలా ఖర్చుతో పాటు దీనికి పైపింగ్ వేశారు కదా, సేమ్ ఖర్చుతో పాటు అంతే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ డౌను సెవెన్ ఇంచెస్ తీసుకున్నా. ఇప్పుడు సైజ్ బ్లౌజు చంక పొడవు ఎంత ఉందని మనం చెక్ చేసుకోవాలి. చంక సైడ్ ఒకసారి టేప్తో కూడా బ్లౌజ్ని ఇలా వేసుకొని షోల్డర్ నుండి మధ్యలో డాట్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ హైట్ అయితే fourteen and half fourteen and half fourteen inches అట్లా వచ్చింది. సేమ్ అదే మార్కింగ్ మళ్ళీ చేసుకోవాలి. ఇక్కడ చంక లూజ్ కూడా ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ కుట్టు ఎక్కడెక్కడికి ఉందో అక్కడ వరకు చంక కింద పొడవు, చంక పొడవు. ఏ హైట్ వాళ్ళకి పదిహేను ఉంటుంది కదా హైట్, ఎయిట్ అండ్ హాఫ్ చంక పొడవు అనేది తీసుకోవాలి. ఇలా చెస్ట్ లూజ్ కోసం ఇలా నెక్ నుండి ఇలా ఉక్స్ పట్టి వరకు ఇలా కొంచెం లాగినట్టు వేసి చంక లూజ్ అనేది మనం తీసుకోవాలి. లేకుంటే ఇలా కూడా మనం టేప్తో చెక్ చేసుకోవచ్చు. Eleven same eleven and half వచ్చింది. ఇక్కడ చూడండి, ఇలా రెండు రకాలుగా చూపిస్తున్నా, ఏ విధంగా చూసుకున్నా మనకి ఒకే విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ రెండు లైన్ రెండు మార్కింగ్లను కలిపి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఖర్చు కొంచెం ఎక్కువ ఉంచుకోవాలి. ఇలా ఈ చంక చంక పొడవు దగ్గర కూడా హాఫ్ ఇంచు ఖర్చు అనేది వదిలేసుకోవాలి పైనకి.
ఇక్కడ చూస్తున్నట్టు ఇక్కడ ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచు. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్తో ఈ మూడు మార్కింగ్లని కలిపేయాలి. ఇలా చూడండి. ఇప్పుడు size blouse arm loose check చేసుకోవాలి. ఇలా రివర్స్ వేసుకొని షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. Same eleven and half eleven మీద ఏడు గీతలు అట్లా వచ్చింది. ఇట్లా రివర్స్లో చెక్ చేసుకుంటే టెన్ అండ్ హాఫ్ అట్లా వచ్చింది. లెవెన్ అండ్ హాఫ్ పావు ఇంచు తేడా వస్తుంది అంతే. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి లెవెన్ అండ్ హాఫ్ వచ్చిందా లేదా అనేది. నాకైతే కొంచెం ముందుకు వచ్చింది. అయితే పావు ఇంచు అంతా పైకి నేను మార్కింగ్ అయితే చేస్తున్నా. ఇది పెద్ద పెద్ద సైజు బ్లౌజులు కదా, కొంచెం ఒకటికి టూ టైమ్స్ చెక్ చేసుకోవాలి ఏదైనా సరే. ఇలా కొంచెం పావు ఇంచు ఒక గీత అంతా పైకి నేను ఈ విధంగా మళ్ళీ ఇలా చేస్తే ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది చెస్ట్. చూడండి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు పావు తక్కువ రెండు ఇంచులకి మార్కింగ్ అయితే చేసిన. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కదా, ఈ కార్నర్ దగ్గర ఇలా seven inches seven and half చంక డౌను. ఇప్పుడు ఇదే విధంగా మనం కింద ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా కట్ చేసుకోవాలి. మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద పైన మళ్ళీ ఒకసారి ఇట్లా నడుము లూజు చెక్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చుకి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా, పావుదొక్క మూడు నెక్ కింద మూడు ఇంచులు, మూడు పావు దాకా కూడా తీసుకోవచ్చు సైజు బ్లౌజ్కి. ఇలా వెడల్పు అనేది ఎక్కువ ఉంటుంది కదా. ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్తో కరువు స్కేల్తో లేకుండా చేతితోటైనా మనం రౌండ్గా ఇలా ఈ లైన్ బయటికి అంటే ఒక రెండు మూడు గీతలకి బయట ఇలా మనం రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా నెక్ మధ్యలోకి ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. నెక్ మధ్యలో అక్కడి వరకు వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు వీడియో ఫుల్ వరకు చూడండి, తెలియని వాళ్ళ కోసం వీడియో యూజ్ అవుతుంది. సేమ్ ఇదే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మధ్యలో ఇలా మనము నడుములో చెక్ చేసుకొని మధ్యలోకి మా బ్యాక్ పార్ట్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ హైట్ అనేది మనం చెక్ చేసుకోవాలి. నడుము లూజుని బట్టి ఫిఫ్టీన్ ఇంచెస్ బ్లౌజ్ కదా, హైట్ ఫోర్ ఇంచెస్ దాకా మనకు బ్యాక్ డాట్ అనేది వేసుకోవాలి బ్యాక్ పార్ట్కి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా కింద కూడా ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ కోరాసు మన వైపు వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ కదా ఇది, మనకి కొంచెం క్రాసే వస్తుంది. ఇలా సేమ్ బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని క్రాస్ కొంచెం కొంచెం క్రాస్గా వేసుకోవాలి. మనకి క్లాత్ సరిపోదు, మరీ ఎక్కువ కాకుండా నార్మల్ క్రాస్ అనేది వేసుకోవాలి. ఇలా సేమ్ కింది వైపున నెక్ వైపు చంక దగ్గర సేమ్ ఇదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ పార్ట్ తీసేయాలి. ఫస్ట్ ఇలా షోల్డర్ నుండి మధ్యలో డాట్ వరకు హైట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, షోల్డర్ నుండి ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫోర్టీన్ అండ్ హాఫ్ అలా వచ్చింది క్రాస్ పట్టి. ఇలా ఖర్చుతో సహా ఫోర్టీన్ అండ్ హాఫ్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ టూ ఇంచెస్ లాస్ట్కి చంక కింద నెక్ ఫ్రంట్ నెక్ దగ్గర టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి క్రాస్ పట్టి కోసం. తర్వాత హుక్స్ పట్టి తీసుకొని ఫ్రంట్ నెక్ హైట్ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకైతే సెవెన్ ఇంచెస్ అట్లా వచ్చింది ఫ్రంట్ నెక్. ఇలా చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి బ్లౌజ్ తోటి మనం చెక్ చేసుకోవాలి, పైన ఖర్చు వదిలి వేసుకొని అలా ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా రౌండ్ అనేది తిప్పుకోవాలి రౌండ్. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసి హుక్స్ పట్టి మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి నడుం పట్టీకి. ఇలా వీడియోలో కనిపించట్లేదు కానీ నాకు కరెక్ట్గానే వచ్చింది. ఒకసారి చూపిస్తా మీకు, చూడండి. ఇలా కొంచెం తక్కువ వచ్చింది, మళ్ళీ హాఫ్ పావు ఇంచ్ అంతా కిందికి దించుతున్నా. ఇలా సేమ్ ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా నాకైతే సేమ్ వచ్చింది కరెక్ట్గా. ఇలా మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ చిన్నగా అయినా పట్టేస్తుంది, ముడతలు వస్తాయి, ఎక్కువైపోయినా బాగుండదు సైజు వాళ్ళకి. అందుకే మనం కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుకు వదిలేసుకోవాలి. అక్కడ నుండి నాలుగో బుక్స్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కనిపించట్లేదు, నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఫస్ట్ మనం టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనకి షేప్ బెల్ట్ హైట్ కూడా పొడవు చూసుకోవాలి ఈ విధంగా. అలా ఈ డాట్ ఇది కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కదా, ఇలా ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. మధ్యలో డాట్కి నెక్ నుండి ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వెడల్పు వన్ ఇంచ్ ఉంది, అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. హైట్ కూడా హైట్ త్రీ ఇంచెస్ ఉంది మెయిన్ డాట్ హైట్. ఇలా త్రీ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక ఇక్కడ నుంచి మెయిన్ డాట్ ఆధారంగా సైడ్ డాట్ కూడా మనం మూడో డాట్ కూడా చే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర పావించంత ఖర్చు అయితే తీసుకోవాలి. సేమ్ మనం చెస్ట్ లూజ్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా రౌండ్ తిప్పుకోవాలి ఫ్రంట్ నెక్ కర్వ్ స్కేల్తో. ఇలా ఇప్పుడు షేప్ మెయిన్ డాట్ అనేది చెక్ చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఇలా హైట్ కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడికి కరెక్ట్గా పావు ఇంచు కిందికి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, వన్ ఇంచ్ అంతా తీసుకోవాలి. ఇప్పుడు ఇంత అండి బ్లౌజ్ కటింగ్.
ఇలా ఇటు చెక్ చేసుకొని సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చుతో కూడా హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ అంతా ఖర్చు మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఇప్పుడు సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఇక్కడ చూడండి, ఇక్కడ చంక దగ్గర కూడా రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే ఈ చంక దగ్గర పావు ఇంచ్ అంతా ఇలా లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ స్ట్రైట్గా కలిపేయాలి చెస్ట్ లూజ్ వరకు. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి పట్టికి మధ్య గ్యాప్ వస్తే ఇలా పావు ఇంచ్ అంతా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ నేను స్కేల్తో పావు ఇంచు మార్కింగ్ వేసి కట్ చేస్తున్నా కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర రౌండ్గా
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
రౌండ్గా రావాలి. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి మెయిన్ మెయిన్ డాట్ దగ్గర. త్రీ డాట్స్ త్రీ డాట్స్ దగ్గర ఒక స్టక్ అయితే పెట్టుకోవాలి ఇక్కడ.